Audio Jungle.
865 కోట్లు.
కాంగ్రెస్ పార్టీ జోహార్ వైఎస్ఆర్.
మన జిల్లా పార్టీ అధ్యక్షులు అంబటి రాంబాబు గారు, మన స్థానిక ఎమ్మెల్సీ గారు, మాజీ మంత్రివర్యులు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఆహ్వానితులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మీకు అందరికీ అంతకు ముందే తెలిసింది, జగన్మోహన్ రెడ్డి బాబు గారు చేసిన దగాని ప్రజలందరి దగ్గరికి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని ఆయన రాష్ట్ర స్థాయి అందరికీ కూడా ఒకసారి పెట్టడం జరిగింది. దాని తర్వాత 2 రోజుల క్రితం మనం తాడేపల్లిలో రీజనల్ మీటింగ్ కూడా జరిగింది. అంచెలంచెలుగా ఎట్లా వెళ్ళాలనే విధానం గురించి మాట్లాడుతూ పేపర్ మీకు అందరూ కూడా ఇస్తారు. అది మీ ఫోన్లో మీరు స్కాన్, మీరు నాలుగుగా అని ఆపి 100 కట్ చేస్తారని ఆయన ఉద్దేశం. బీహార్ లాంటి రాష్ట్రంలో కూడా లేదు, అంతకు మించిన దరిద్రం మన రాష్ట్రంలో.
వేమరెడ్డి గారు చెప్పినట్టు 40% మనం ఓటింగ్ చేసాం. ఈ 40% మూకుమ్మడిగా మనం కూడా ఆయన చేసినటువంటి మోసాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ క్యూఆర్ కోడ్ మనం ఉపయోగించి ఏదైతే చేశారో అవన్నీ కూడా బూటకపు హామీలు ఇచ్చారు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చట్లేదు అని చెప్పి మనం అందరం తెలియజేయాలి. అంటే మన రాజధాని ప్రాంతంలో ఉంటున్నాం. గతంలో తీసుకున్న 40,000 ఎకరాలకే ఇవాళ వరకు కూడా రాజ్యాంగ భద్రత చేయాలి. నేనైతే చేయలేదు, ఇప్పుడు చేస్తాను. అది కాకుండా ఇవాళ పరిమికి బస్సు ఉందా? పెద్ద పరిమికి ఎయిర్పోర్ట్ కావాలని చెప్తున్నాడు. ఉన్న ఎయిర్పోర్టే గన్నవరంలో ఇంతవరకు ఫుల్ ఫ్లెడ్జ్గా కావట్లేదు, అది కూడా 9 దాటితే ఫ్లైట్ ఉండవు. ఇక్కడ ఉండే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, దానికి ఎంతమంది వేస్తున్నారు? దానికోసం మళ్ళా 40,000 ఎకరాలు. ఇదంతా ప్రపంచ బ్యాంకుకి కొలెటరల్ సెక్యూరిటీ కోసం తీసుకుంటున్నటువంటి నిర్ణయం. ఇవన్నీ కూడా మనం తెలియపరచాల్సిన బాధ్యత. ఇవాళ వరకు ఎవరికైనా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసి గత 6 సంవత్సరాల నాడు తీసుకున్న పూలింగ్కి ఎవరికైనా ఫ్లాట్ ఇచ్చారా? ఆ
మాన్యులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనమండలి సభ్యులు శ్రీ మురుగుడు హనుమంతరావు గారికి, జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ అంబటి రాంబాబు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మంగళగిరి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా.
Entertain is different from the inspiration. సమయంతో పాటు పిచ్చాపాటీగా సమాధానాలు చర్చలు జరుపుకోవడం ఒక కాన్సెప్ట్ అయితే, మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖులు, ఎందుకంటే సంవత్సరం కాలం అయింది, 4 సంవత్సరాలు ఇంకా ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. అంత బరువైనటువంటి బాధ్యతను పుస్తకందాల మీద తీసుకున్నారు మీరు. అండ్ మోరోవర్ ఇక్కడ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయన్ని ఎదుర్కొని ఢీకొని ఈరోజు మీ అందరు నిలబడ్డారంటే మీ అందరికీ నా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటా ఉన్నా. మనం చెప్పినటువంటి పనులన్నీ కాకుండా ఇంకా ఎక్కువ పనులు కూడా చేశాం మనం. 2014లో బేషరతు రుణమాఫీ అని చెప్పి తప్పాడు మాట. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ అబద్ధాలు చెబితే మళ్ళీ ప్రజలు మళ్ళీ మోసపోయారు. ఒక 2 రకాలైనటువంటి ప్రభుత్వాలను ఇక్కడ చూసాం మనం. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు. ఓడిపోయే నాటికి ప్రజలు గెలిచారు. చంద్రబాబు నాయుడు గెలిచాడు, ప్రజలు ఓడిపోయారు. అయినా కూడా వీళ్ళకి తెలియజెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలి. ఒక హరిదాసు కథలు చెప్పుకుంటూ బతుకుతాడు.
మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మా జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, మా స్థానిక ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు హాజరవడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు, వివిధ విభాగాల అధ్యక్షులు అందరితో కూడిన సమావేశం జరిగింది. ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం బాబు షూరిటీ మోసం గ్యారంటీ. బాబు షూరిటీలన్నీ కూడా మోసం గ్యారంటీగా జరిగిపోయినాయి. ప్రజలకు చేస్తానన్న మోసం గ్యారంటీగా చేశారు చంద్రబాబు నాయుడు గారు.
ఏ విధంగా చేశారు ఈయన? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకి ఇంకా అనుగుణంగా ఈయన ఇంకొక 6 సూత్రాల పథకాలు కూడా ప్రవేశపెడతానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు అవి ఇస్తాను, కొత్తగా చెప్పినవి కూడా ఇస్తా అన్నారు. అవి లేదు, ఇది లేదు, ఏది లేదు. ప్రస్తుతం ఆయన ఇస్తున్నది మాత్రం వృద్ధాప్య పెన్షన్లు ఒకటి, నిన్న ఏదో అమ్మఒడిని ఇంకొక తల్లి దీవెన ఏదో కార్యక్రమం లాగా పెట్టి దాంట్లో కొంత డబ్బులు వేయటం జరిగింది. దానికి కూడా ఏం చేశారు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేస్తా అన్నారు 15,000 చొప్పున. దానికి గాను మిగతా కొంతమందిని, కొన్ని వేల మందిని ఇప్పటి వరకు తగ్గించడం జరిగింది. ఆ తగ్గించిన వాళ్ళని పెంచిన వాళ్ళు కలిపినట్టున్నారు వీళ్ళు. అది కూడా ప్రాపర్గా లేని విధానమే జరుగుతుంది. బాబు చెప్తున్న మోసకారి మాటల్ని గ్రామ స్థాయి ప్రజలకు కూడా చేరవేసే విధానంగా ఈ క్యూఆర్ కోడ్ ఒకటి పెట్టి ప్రజలకి అర్థమయ్యే రీతిలో మేము బాబు గారి మోసాలని జనంలోకి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేపట్టే ముఖ్య ఉద్దేశమే ఇవాటి యొక్క సమావేశం. దానికి అందరూ హాజరయ్యారు, చక్కగా కార్యక్రమం జరిగింది. నెక్స్ట్ దీనికి మండల స్థాయిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మండల స్థాయిలో కూడా మన నియోజకవర్గంలో 3 మండలాల్లో కూడా జరుగుతాయి. అట్లాగే ఇది అయిపోయిన తర్వాత మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాగే మంగళగిరి, తాడేపల్లి టౌన్లో ఉన్న వివిధ వార్డుల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపడతాం. ముందు ముందు జరగబోయే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మేము సమాయత్తం అవడానికి, మా కార్యకర్తలందరినీ కార్యోముఖులను చేయడానికి, అన్ని విధాలుగా పార్టీ అందరినీ కలుపుకొని ముందుకెళ్లే విధంగా నడవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. చక్కగా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన పార్టీ శ్రేణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. జై హింద్.